ఇగో చూడండి నీళ్ళు వస్తున్నాయి. మా ఊరు దగ్గర లోకిరావ్ అనే ఒక ఊరు ఉంటది. ఆ ఊర్లో పెద్ద చెరువు ఉంటది. ఆ చెరువు దగ్గరికి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకొక ఐదు నిమిషాలు.
నిన్ననే ఆట కోసారు.
చెరువుకా ఆట పోయినసారి కూడా పోసిరా. పోయినసారి వచ్చినప్పుడు తలకాయలు ఉండే ఆడ
ఉన్నాయి.
ఈడ వచ్చింది. ఎంటర్ అయినాం. కాక ఎవరో ఈడ ఏమో చేస్తున్నాడు. ఆ బాయ్,
బిచ్చంగాడు వచ్చిండు.
ఆ వచ్చినాం బాయ్. ఆ మంచిగా చూడండి, వీడియో తీస్తున్నా. వచ్చినాం మొత్తం మీద. ఏ కింద పడితే పర్సన్ నాయన దాంట్లో దాంట్లో అక్కనే పడితే
పడతాం అందులో పడతాం. నేను పోను కానీ
నేను పోతున్నా. దా చూడండి ఫ్రెండ్స్, ఇగో నిండి ఇట్లా వరదలు పోతున్నాయి. ఆ తడిసిపోయిర్రా. పెద్ద చెరువు. పోనీకి వస్తలే వస్తలే పోనీకే పోదామా గోమా. ఫోన్ దీంట్లో వాడాలి కానీ గయా. దేవుడా, what is this? పోయిరా నా అత్తలకి పోతామంటావా అక్కడ పోమా? దేవుడా, అయ్యో చూడండి నీళ్ళు చూడండి ఫ్రెండ్స్, భయం అవుతుంది. ఆ ఇక్కడ చూడు చెరువు చూడండి ఎంత పెద్ద ఉందో. నిండిపోతున్నాయి ఇట్లా నిండిపోతున్నాయి నిండిపోతున్నాయి.
ఏమో వాడు ఓనికి వచ్చినా ఓనికి వచ్చినా.
మెల్లే నాయనా
నర్రా రావా ఏ నర్రా
ఫోన్ ఫోన్ తాకిచ్చా ఆయన. చూడండి ఫ్రెండ్స్, ఏంటిది చెరువే అంటారా దీన్ని? ఇంత పెద్దగా ఉంది, భయం అవుతుంది. ఎట్లా పోతున్నాయి చూడండి నీళ్ళు. ఇగో దేవుడా, చేపలు వస్తే బాగుండే ఒకటన్నా. ఇంత పెద్దగా ఉంది చూడండి.
ఎంత పెద్దగా ఉంది. దేవుడా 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 వా. ఇక్కడ చూడండి అన్నా, ఇదో వీడియో చూడండి, చెరువు చూడండి ఎంత పెద్ద ఉంది. దేవుడా అమ్మా భయం అవుతుంది. ఇట్లా ఎప్పుడు ఆడ ఇంకిద్దరు వస్తుర్రు. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద ఉంది చెరువు. నీళ్ళు ఎట్లా పోతున్నాయి చూడండి, పెద్ద ఉంది. భయం అవుతుంది ముందు చెప్పాలంటే. దేవుడా దేవుడా, ఇంకో నీళ్ళు ఎట్లా పోతున్నాయి చూడు, భయం అవుతుంది. పెద్ద ఉంది చెరువు. ఇక్కడ నుంచి అదంతా చెరువే. ఇక్కడ చూడండి ఎట్లున్నాయి. అయ్యా ఈ నీళ్ళు చూడండి ఎట్లా పోతున్నాయి. ఇదేంటిది? తూమాటరా దీన్ని? తూమా? నీళ్ళు చూడండి ఎట్లా పోతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మా వాళ్ళు ఇద్దరు ఉన్నారు. నీళ్ళు ఎట్లా వస్తున్నాయి చూడండి. ఏ ఖతర్నాక్ వస్తున్నాయి అసలు. చూడండి ఫ్రెండ్స్, వీడు ఎట్లా వచ్చింది అనుకున్నాం. ఇంకా నీళ్ళు ఎట్లా పోతున్నాయి చూడండి. వాటర్ ఫాల్ గట్టిగా వస్తున్నాయి అసలు నీళ్ళు ముందే.
మా వాళ్ళు ఆడున్నారు. నా వెనకాల చూడు ఎట్లా పోతున్నాయి నీళ్ళు, ఓడి వరకు పోతున్నాయి
తక్కువ అయినాకనే మరి
నీళ్ళు, వస్తూనే ఉన్నాయి ఇంకా. ఎట్లా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్ నీళ్ళు. దేవుడా దేవుడా,
ఇక్కడ.
ఇంకో ఓడి వరకు వస్తున్నాయి ఇంకా. ఇక అయితే గుద్దాలు పోతున్నాయి ఇంకా.